రామగుండం నియోజకవర్గ పరిధిలోని దారి మైసమ్మ గుడులను అధికారులు కూల్చివేయడం తీవ్ర వివాదాస్పదంగా మారింది. ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు బీజేపీ నాయకులు.
రామగుండం నియోజకవర్గ పరిధిలోని గౌతమి నగర్, ప్రగతి నగర్ కాలనీల్లో దారి మైసమ్మ గుడులను అధికారులు కూల్చివేయడం తీవ్ర వివాదాస్పదంగా మారింది. ఈ ఘటనపై బీజేపీ నాయకులు సోమారపు లావణ్య, అరుణ్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక కాలనీ వాసులతో కలిసి వారు ఆదివారం ఈ ప్రాంతాలను సందర్శించారు. కూల్చివేసిన గుడులను పరిశీలించారు. తర్వాత అక్కడే ప్రత్యేక పూజలు నిర్వహించి కాలనీవాసుల సహకారంతో దారి మైసమ్మ విగ్రహాలను తిరిగి ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా సోమారపు లావణ్య మాట్లాడుతూ ప్రజల విశ్వాసానికి కేంద్రంగా ఉన్న దేవాలయాలను అధికారులు కూల్చివేయడం తీవ్ర అన్యాయమని విమర్శించారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసే చర్యలకు పాల్పడిన అధికారులపై కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దశాబ్దాలుగా స్థానికులు సాంప్రదాయబద్ధంగా పూజలు చేసుకుంటూ వస్తున్న దారి మైసమ్మ గుడులను అకస్మాత్తుగా కూల్చివేయడం ద్వారా అధికార యంత్రాంగం ప్రజల విశ్వాసాన్ని తుంచేసిందని పేర్కొన్నారు. ఇలాంటి చర్యలు భవిష్యత్తులో మళ్లీ జరగకుండా ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు.
దారిల్ల పంట చల్లగా నేను చూసిన కదే అడవిలు బట్టి ఆ గంధం బట్టి తిరిగిన కదా గల్లి.
నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి గత మూడు రోజుల నుంచి కూడా చూస్తున్నాము, రామగుండం నియోజకవర్గంలో దాదాపు నలభై పైన కూడా చిన్న చిన్న దారి మైసమ్మ గుళ్ళు, మనము ఎప్పటికి కూడా దారి పొంటి పోతుంటేనే కొలుచుకునే అమ్మవార్ల టెంపుల్ని మరి నిర్దాక్షిణీయంగా ఒక ఒక మూడు నెలల ప్లాన్ తోని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళే కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి సంబంధించిన వాళ్ళు, ఎమ్మెల్యే హస్తం తప్పకుండా ఉందని మేమందరి ప్రజానికంగా ముందు మేము నిరూపిస్తున్నాము. దీనికి వారి యొక్క ఆదేశాల మేరకు రామగుండం కార్పొరేషన్ వాళ్ళు కూల్చామని ఓపెన్గా చెప్తున్నారు. మరి అసలు నా భూతో నా భవిష్యత్తు అనే అభివృద్ధి కోసం మీరు ఇలాంటి పనులు చేస్తున్నారా? అసలు ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నారు? మరి మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు మత విద్రోహ చర్యలకు పాల్పడుతూ ఉంటే మీరేం చేస్తున్నారు? మరి ఈరోజు ఈ గుళ్ళైనా రేపు ఇంకా ఇంకే గుళ్ళ మీద మీరు దాడి చేస్తారో అని ప్రజల్లో ఒక ఆందోళన రూప రూపుదిద్దుకుంది. మరి ఇలాంటి దుశ్చర్యాలకు పాల్పడితే మాత్రం మేము ఊరుకునేది లేదని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూడా మేమందరం కూడా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. దేవుళ్ళ జోలికి వచ్చిన వాళ్ళు కూడా ఎవరు కూడా బట్టగట్టి మరి ముందుకెళ్ళింది లేదు. దేవుళ్ళు అనేవాళ్ళు మన హిందూ సాంప్రదాయాల్లో ప్రతి ఒక్క చిన్న గుడి కానీ పెద్ద గుడి అనేది ఏముండదు. ఒక భక్తితోని ఒక నమ్మకంతోని మనము పూజించేటువంటి ఈ యొక్క గుళ్ళని మీరు కూల్చగొట్టడం అనేది చాలా చాలా నిర్దాక్ష్యమైన పని, సిగ్గుచేటు. అందరు హిందువులు హిందువులందరూ కూడా సిగ్గుపడాల్సిన అవసరత ఆవశ్యకత కూడా ఉంది. ప్రతి ఒక్కరు కూడా హిందువులారా ఆలోచించండి, ఇప్పటికైనా కూడా కళ్ళు తెరవండి. మన మన ఊర్లలో ఏం జరుగుతుంది, ఇలాంటి టెంపుల్స్ ఇప్పుడు కూల్చేసి కూల్చేస్తున్నారంటే వాళ్ళ యొక్క ఆలోచన తీరు ఎలా ఉన్నదనేది కూడా ఆలోచించాలని తెలియజేస్తూ, మరి రేపు రాబోయే కాలంలో మీరు ఇప్పుడు గుళ్ళు కూల్చేసి గుళ్ళు కట్టిస్తా అంటున్నారు. అసలు గుళ్ళు కూల్చోవడం అనేది ఒక చండాలమైన పని. దాన్ని మళ్ళీ కట్టిస్తున్నారు అంటే అది ఎవరు కూడా ఒప్పుకోరు. మేము మా గుళ్ళు మేము కట్టుకునేంత శక్తి మా హిందువులకు ఉంది. మా గుళ్ళు మేము కట్టుకుంటాం, ఇంతకన్నా వైభవంగా కట్టుకుంటాం. కానీ ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడతాం. ఇక ముందు గుళ్ళ జోలికి ఎవరు వచ్చినా, అధికారులు ఎవరు వచ్చినా కూడా ఊరుకునేది లేదు. ఎవరైతే అధికారులు కూల్చేశారని పేరు పెట్టి వాళ్ళ పేరు మీద ఆ గుళ్ళని తేల్చేశారని అంటున్నారో వాళ్ళని వెంటనే ఇప్పుడే వాళ్ళు బెర్తరఫ్ చేసేసేయాలి, వాళ్ళ యొక్క అధికారాన్ని ఇక తీసేసేయాలా. మరి ఇలాంటి విద్రోహ చర్యలు పాల్పడుతున్నటువంటి వ్యక్తులను పోలీస్ అధికారులను ఒకటే వేడుకుంటున్నా, మరి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నటువంటి హిందూ వ్యతిరేక చర్యకు పాల్పడుతున్న వ్యక్తులను వెంటనే బయటకు తీసుకురావాలని, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని, మరి రేపు రాబోయే కాలం ఇలాంటి చర్యలు తీస్తే భర్త పూజనే మరి తరిమి తరిమి కొడతామని మీ అందరం కూడా హెచ్చరిస్తున్నాము.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.